హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం గమనించినట్లయితే కనుక సెన్సెక్స్ 1439 పాయింట్ల వరకు, అలాగే నిఫ్టీ 470 పాయింట్ల వరకు అనూహ్యంగా అయితే మాత్రం ఇంక్రీజ్ అయింది. అలాగే నిఫ్టీ 50 వచ్చేసరికి ఆల్ టైమ్ రికార్డును కూడా ఇవాళ టచ్ చేయడం జరిగింది. మళ్ళీ మరొక రికార్డును అయితే సృష్టించడం జరిగింది 25,400 పాయింట్లు దాటి. సేమ్ యాజ్ ఇక్కడ గమనించినట్లయితే ఎన్ఎస్సి నిఫ్టీ ఏకంగా 470 పాయింట్లు లాభపడి 25,388 వద్ద అయితే మనకి క్లోజ్ అవటం జరిగింది. సేమ్ బిఎస్సి కనుక గమనిస్తే కనుక 1439 పాయింట్లు అయితే ఎగిసి 82,962 వద్ద అయితే క్లోజ్ అవడం జరిగింది. ఇక్కడ ఇన్వెస్టర్ల ఈ సెషన్లో కనుక గమనిస్తే ఇన్వెస్టర్ల యొక్క సంపద మాత్రం 7 లక్షల కోట్ల మేర పెరిగింది. ఇక్కడ సంపద వచ్చేసరికి 7 లక్షల కోట్ల మేర పెరిగింది ఈరోజు ఈ మార్కెట్ల పాజిటివ్నెస్ చూసి. నిఫ్టీలో నెస్లే తప్పితే ఏదైతే నిఫ్టీ 50లో 50 స్టాక్స్ అయితే ఏవైతే ఉంటాయో ఈ రోజు ఓన్లీ ఒక్క నెస్లే స్టాక్ తప్పితే రిమైనింగ్ 49 స్టాక్స్ మంచి పాజిటివ్లో అయితే గ్రీన్లో క్లోజ్ అవటం జరిగింది. అదేవిధంగా హిందాల్కో ఎయిర్టెల్ రిలేటెడ్గా కూడా టాప్ గెయినర్స్గా నిలవటం జరిగింది. ఈరోజు వచ్చేసరికి మాత్రం మనం నిఫ్టీ 50 కన్సాలిడేటెడ్ నార్మల్గా అయితే 250 వరకు మాత్రం నార్మల్గా వెళ్ళటం జరిగింది. ఇక్కడ నుంచి సడన్గా అయితే రైజ్ అయ్యి ఆల్ టైమ్ రికార్డుని అయితే అందుకొని 470 పాయింట్స్ అయితే ఇంక్రీజ్ అయ్యి 25,388 దగ్గర అయితే నిఫ్టీ 50 క్లోజ్ అయింది. అలాగే నిఫ్టీ నెక్స్ట్ కానీ Nifty mid cap, Nifty bank, all sectorials కూడా ఈరోజు మంచి పాజిటివ్లో అయితే క్లోజ్ అవటం జరిగింది. దీనికి ముఖ్యమైన డేటా కూడా ఉంది. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. మేజర్గా మన ఇండియన్ మార్కెట్స్లోకి వచ్చేసరికి జోష్కి ఇంక్రీజ్ అవటానికి కానీ మెయిన్గా కారణంగా చెప్పుకుంటే us cpi data అంచనాలకు మించి మెరుగ్గా ఉండటం. ఏదైతే భయపడుతూ ఉన్నామో ఇన్ని రోజుల నుంచి, ఇన్ని సెషన్ల నుంచి నెగిటివ్గా అలాగే సేమ్గా ర్యాలీ అవటంగా జరుగుతున్న మన Indian stock markets US CPI data ఏ విధంగా ఉంటుంది, యుఎస్ ఫెడ్ వడ్డీ రేట్ల ప్రభావం ఏ విధంగా చూపిస్తుంది అనే దాని మీద నెగిటివ్గా లాస్ట్ 2-3 సెషన్లో కూడా జరగడం జరిగింది. అన్ని సెక్టార్లలో కూడా నెగిటివ్ అనేది చూడటం జరిగింది. మనం మేజర్గా రిలీజ్ అయిన us cpi data వచ్చేసరికి అంచనాలకు మించి ఏదైతే ఎస్టిమేషన్ ఇచ్చారో దానికి మించి ఉండటంతో యుఎస్ ఫెడ్ వడ్డీ రేట్లను కూడా 200 బేసిస్ పాయింట్ల మేర తగ్గిస్తున్న అంచనాలు కూడా ఉన్నాయి. సో 2026 ఆగస్టు నాటికి ఆర్బీఐ రెపో రేటును 4 సార్లు తగ్గిస్తుందన్న అంచనాలు కూడా ఉన్నాయి. ఆర్బీఐ వచ్చేసరికి 2026 ఆగస్టు నాటికి వచ్చేసరికి 4 సార్లు తగ్గించే అవకాశం కూడా ఉంటుందని, సేమ్ ఇదే దానిలో క్రూడ్ ఆయిల్ ధరలు కూడా 3 ఏళ్ల కనిష్టానికి చేరుకోవడం ఇదొకటి. అంటే $70 కన్నా సగటుగా వచ్చేసరికి తక్కువగా ట్రేడ్ అవుతూ ఉండటం బ్రెంట్ క్రూడ్ బ్యారెల్. అదేవిధంగా banking, finance, oils, auto, metal షేర్లలో ర్యాలీలు కనబడటం, అదేవిధంగా ఎఫ్ఐలు పాజిటివ్గా బై సైడ్ ఉండటం, ఇవన్నీ కలిసి వచ్చినాయి ఈరోజు. సో డాలర్ సూచి బలహీనతగా ఉండటం కూడా మనకి ఇండియన్ మార్కెట్స్ రిలేటెడ్గా బాగా పాజిటివ్గా జరగటం జరిగింది. సో ఓవరాల్గా గ్లోబల్ రిలేటెడ్గా, ఇండియా రిలేటెడ్గా పాజిటివ్ సైన్స్ అయితే ఎక్కువగా కనబడటం వల్ల సడన్గా అయితే మార్కెట్ అద్భుతమైన ర్యాలీని అయితే ఇవ్వటం జరిగింది. ఇదే కాకుండా డిసెంబర్ 2021 తర్వాత తొలిసారి క్రూడ్ ఆయిల్ ధరలు కూడా $70 దిగువన ట్రేడ్ అవటం ఉండటం కూడా ఒక శుభసూచకం కింద ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే $70 కన్నా తక్కువ ఉందంటే మనకి పెట్రోల్ డీజిల్ రిలేటెడ్గా రేట్స్ అయితే తగ్గించే అవకాశం కూడా ఉంది. ప్రభుత్వ రంగ చమురు కంపెనీల నుంచి కూడా మనకి నెక్స్ట్ వచ్చే సెషన్స్లో, డేస్లో, మంత్స్లో కానీ మనకి పెట్రోల్ డీజిల్ మీద కూడా ధరలను కూడా తగ్గించే అవకాశం కూడా మెండుగా ఉంది. అది మన ఎవరైతే పీపుల్స్ ఉంటారో వాళ్ళ రిలేటెడ్గా అయితే ఇది కొంచెం పాజిటివ్గా చెప్పుకోవచ్చు. అలాగే చమురు ఉత్పత్తిని పెంచాలని ఒపెక్ ప్లస్ దేశాలు ఇండియా కోరడంతో పాటు తక్కువ ఖర్చుతో రష్యా నుంచి కూడా కొనుగోళ్లను పెంచడం ద్వారా ఇది సాధ్యమవుతుందని అంచనా వేయటం కూడా జరుగుతోంది వీటి రిలేటెడ్గా. ఈ రోజు కనుక మనం సెక్టోరల్ ఇండస్ట్రీస్ని గమనించిన నిఫ్టీ బ్యాంక్ నుంచి ఆటో, ఫైనాన్షియల్ సర్వీసెస్, అలాగే ఎఫ్ఎంసీజీ, IT, media stocks కానీ, మెటల్స్ కానీ, ఫార్మా కానీ, same private banks, PSU bank అన్నిట్లో ఓవరాల్గా ఉన్న ఆయిల్ అండ్ గ్యాస్ కానీ, కన్జ్యూమర్ ప్రొడక్ట్స్, హెల్త్ ప్రొడక్ట్స్ ప్రతి ఒక్కటి పాజిటివ్గానే కనిపింది. మేజర్గా నిఫ్టీ బ్యాంక్లో 762 పాయింట్స్ అయితే ఇంక్రీజ్ అవడం జరిగింది. ఎఫ్ఎంసీజీ రిలేటెడ్గా కంటిన్యూగా 745 పాయింట్స్, అలాగే ఫార్మా కూడా కంటిన్యూ సెషన్గా 209. ఇన్నాళ్ళు మనకి ఎఫ్ఎంసీజీ ఫార్మానే ఇండియన్ మార్కెట్స్ని బాగా పైకి లేపడం కూడా జరుగుతుంది. సో అవి కంటిన్యూగా ర్యాలీ అవుతూ రిమైనింగ్ అన్ని సెక్టోరియల్ ఇండస్ట్రీస్ కూడా మంచి పాజిటివ్లో అయితే రైజ్ అవడం జరిగింది. సేమ్ మెటల్లో కూడా 262 పాయింట్స్ అయితే గ్రోత్ కనబడింది. ఇక్కడ కన్జ్యూమర్ డ్యూరబుల్స్లో కూడా 558 పాయింట్స్, అలాగే mid and small health care రిలేటెడ్గా కూడా 405, 408 పాయింట్స్ అయితే మనకి పాజిటివ్నెస్ అయితే కనబడింది. ఓవరాల్గా ఆల్ సెక్టోరియల్స్ పాజిటివ్లో కనబడి అందుకనే టాప్ నిఫ్టీ 50లో ఉన్న టాప్ స్టాక్స్ అన్ని గ్రీన్లో క్లోజ్ అవడం జరిగింది. ఒక నెస్లే తప్పితే అనేది క్లోజర్లో ఓన్లీ వన్ స్టాక్ మాత్రమే లెస్లో అయితే ఇవాళ క్లోజ్ అవటం జరిగింది. ఈ రోజు మేజర్గా గమనిస్తే ఎఫ్ఐస్ డేటా కనుక ఇక్కడ గమనిస్తే వీళ్ళ బై వాల్యూ వచ్చేసరికి 23,301 crores, sell value వచ్చేసరికి 15,600. డిఫరెన్స్ వచ్చేసరికి బై సైడ్ 7,695 crores అయితే ఈ ఒక్క రోజు అయితే వీళ్ళు చేయటం జరిగింది. సో ఇది బిగ్ పాజిటివ్గా కింద ఇక్కడ చూడొచ్చు. ఆఫ్టర్ 12 తర్వాత నుంచి బయింగ్ సైడ్ మార్కెట్ ఇంక్రీజ్ అవడానికి మేజర్ కారణాల్లో ఇది ఒకటి, మల్టిపుల్ కారణాస్లో ఇది ఒక కారణంగా కూడా మనం మెన్షన్ చేయవచ్చు. ఎందుకంటే ఇక్కడ బయింగ్ సైడ్ 7,695 crores దగ్గర దగ్గరగా ఈ 10 and 13 days సెషన్స్లో కూడా టాప్ బయింగ్ సైడ్ అయితే ఎఫ్ఐస్ ఉండటం ఈ రోజు కూడా ప్రాముఖ్యతను సంతరించుకుంది మార్కెట్ బాగా స్ట్రాంగ్గా నిలబడటానికి. అలాగే డిఐస్ అయితే 1,800 crores అయితే నెగిటివ్గా ఉన్నారు. సో ఎఫ్ఐస్ అయితే కీలక పాత్ర అయితే పోషించడం జరిగింది. మెయిన్గా వచ్చేసరికి ఈ బస్సెస్ పేమెంట్ సెక్యూరిటీ మెకానిజం కోసం 3,435 crores ని క్యాబినెట్ ఆమోదించింది. అదేవిధంగా పిఎం గ్రామీణ రహదారి పథకం కోసం 70,125 కోట్లను క్యాబినెట్ ఆమోదించడం జరిగింది. వాతావరణ సూచనను ఆధునీకరించడానికి 2,000 కోట్లను క్యాబినెట్ ఆమోదించడం జరిగింది. ఈరోజు సీనియర్ సిటిజన్ రిలేటెడ్గా అంటే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే 70 సంవత్సరాలు నిండిన వాళ్ళు ఎవరైతే 70 ఏళ్ళు మరియు అంతకంటే ఎక్కువ వయసు ఉన్న పౌరుల కోసం ayushman bharat ప్రణాళికను క్యాబినెట్ ఆమోదించింది. అంటే వాళ్ళకి మెడికల్ రిలేటెడ్గా అన్ని సదుపాయాలు కల్పించేందుకు దీన్ని అయితే ఆమోదించడం జరిగింది. 70 పైగా ఉన్న వాళ్ళకి ayushman bharat ప్లాన్ వ్యయం వచ్చేసరికి 3,437 కోట్లతో అయితే అప్రూవ్ చేయడం జరిగింది. సేమ్ వీళ్ళకి 5 లక్షల వరకు మాత్రం 5 lakhs up to 5 lakhs వరకు మెడికల్ ట్రీట్మెంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దీనికి ఏజ్ క్రైటీరియా వచ్చేసరికి 70 సంవత్సరాలు మరియు అంతకన్నా ఎక్కువ ఉండాలి. సేమ్ అదే విధంగా ఇక్కడ గమనించినట్లయితే జల విద్యుత్తుల ప్రాజెక్టుల కోసం 12,460 కోట్ల వ్యయాన్ని అయితే మంత్రివర్గం ఆమోదించడం జరిగింది. 10,900 కోట్లతో ఆర్థిక వ్యయంతో PM ఈ డ్రైవ్ స్కీమ్ను క్యాబినెట్ ఆమోదించడం జరిగింది. ఓవరాల్ గా ఈ స్కీమ్స్ అయితే ఆమోదించడం జరిగింది. వీటి రిలేటెడ్ గా ఉన్న స్టాక్స్ ఏవైతే వాటికైతే మంచి పాజిటివ్ అయ్యే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంది. మెడికల్ రిలేటెడ్ గా, అలాగే పవర్ రిలేటెడ్ గా, green hydrogen ఎనర్జీ రిలేటెడ్ గా, అలాగే వాటర్ ప్రాజెక్ట్స్ రిలేటెడ్ గా, నెక్స్ట్ వచ్చేసరికి ఇన్ఫ్రా రిలేటెడ్ గా కూడా గ్రామీణ ప్రాంతాల్లో రహదారులతో సహా కాంట్రాక్టులని ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిలేటెడ్ గా కూడా ఇక్కడ చాలా పాజిటివ్ వేవ్ అయితే ఇండియన్ సైడ్ క్యాబినెట్ లో ఇవాళ అప్రూవ్ చేసిన దాన్ని బట్టి జరగటం జరుగుతోంది. అదేవిధంగా ఈ బస్సెస్ మేజర్గా వచ్చేసరికి ఈ బస్సెస్ రిలేటెడ్గా కూడా ఆమోదం జరిగింది కాబట్టి ఆ వెహికల్ రిలేటెడ్గా ఉన్న మెయిన్ మెయిన్ కంపెనీలకి ఇది బిగ్ పాజిటివ్ కింద చూసుకోవచ్చు.
నెక్స్ట్ వచ్చేసరికి మనం hpcl గురించి చెప్పుకోవాలి. హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్. ఇది బోర్డు వచ్చేసరికి అప్రూవ్ చేయడం జరిగింది, ఆమోదించడం కూడా జరిగింది. మెయిన్ గా వచ్చేసరికి బోర్డు విశాఖ రాయపూర్ పైప్ లైన్ ఏదైతే ఉందో ప్రాజెక్టు పెట్టుబడిని ఆమోదించడం జరిగింది. ఈ పెట్టుబడి అమౌంట్ వచ్చేసరికి 2,212 కోట్ల రూపాయలు. సో 2,212 క్రోర్స్ అంచనా వ్యయంతో విశాఖ నుండి రాయపూర్కు పైప్ లైన్ను మరియు కాంటాబంజీ వద్ద డిపోతో సహా అనుబంధ సౌకర్యాలను నిర్మించనున్నట్టుగా కంపెనీ అయితే ఆమోదం తెలిపినట్టుగా ఈరోజు ఫైలింగ్స్లో అయితే అప్డేట్ చేయడం జరిగింది. అదేవిధంగా విశాఖ రిఫైనరీ ఆధునీకరణ ప్రాజెక్టు వ్యయం కూడా 30,600 కోట్లకు బోర్డు సవరించింది, ఇంక్రీజ్ చేసింది, ఇంకా సవరణ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి మేజర్గా యుఎస్ ఆగస్ట్ కోర్కు సంబంధించి ఎకనామిక్ డేటా అయితే రిలీజ్ అవడం జరిగింది. ఇన్ఫ్లేషన్ రేట్ వచ్చేసరికి 0.3 మంత్ ఆన్ మంత్లో ఉంటే ఎస్టిమేషన్ కూడా సేమ్ ఉంది. అదేవిధంగా కోర్ ఇన్ఫ్లేషన్ రేట్ కూడా 3.2 అయితే ఇయర్ ఆన్ ఇయర్లో ఉంటే ఎస్టిమేషన్ కూడా 3.2% అనేది సేమ్ ఉంది. సో ఎస్టిమేషన్ ఇక్కడ కరెంటు యాక్చువల్స్ మ్యాచ్ అయినాయి. ఇక్కడ మేజర్గా యుఎస్ ఇన్ఫ్లేషన్ రేట్ వచ్చేసరికి 0.2%, estimation also 0.2% month on month ఉంది. Same US August inflation rate వచ్చేసరికి 2.5% year on year, estimation వచ్చేసరికి 2.7%. సో దానికన్నా డిక్లైన్ అయింది కాబట్టి ఇయర్ ఆన్ ఇయర్లో. సో ఇది బిగ్ పాజిటివ్గా అయితే యుఎస్ ఎకనామిక్ డేటా నుండి మార్కెట్స్కి అయితే మంచి పాజిటివ్ అయితే జరగడం జరిగింది ఈరోజు. ఈరోజు NBCC మరియు mtnl సంబంధించిన న్యూస్ వచ్చేసరికి ఈ రెండు భాగస్వామ్యంతో న్యూఢిల్లీలో 13.88 ఎకరాల 13.88 ఎకరాస్లో భూమిని అభివృద్ధి చేయటం కోసం ప్రాజెక్ట్ విలువ వచ్చేసరికి 1600 క్రోర్స్ ఎంఓఐని అయితే వీళ్ళిద్దరూ మల్టిపుల్గా ఓకే చేసుకోవడం జరిగింది. వీళ్ళ భాగస్వామ్యంతో అయితే mtnl కలిసి న్యూఢిల్లీలో అయితే ఆ ల్యాండ్ని అయితే అభివృద్ధి చేయటానికి, గ్రోత్ చేయటానికి అయితే ఎంఓయు అయితే చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి రూట్ మొబైల్ రిలేటెడ్గా న్యూస్ చూసుకుంటే ప్రమోటర్స్ ప్రోక్స్మస్ ఓపల్ సెప్టెంబర్ 12 నుండి 13వ తేదీలోపు ఓఎఫ్ఎస్ ద్వారా ఆఫర్ ఫర్ సేల్ ద్వారా అయితే 6.03% వాటాను అయితే సేల్ చేయనుంది. సో ఈ సేల్ వాల్యూ వచ్చేసరికి ఫ్లోర్ ప్రైస్ వాల్యూ 1635 రూపీస్గా అయితే అనౌన్స్ చేయడం జరిగింది. మేజర్గా వచ్చేసరికి డిమాట్ ఖాతాలు 23.5 క్రోర్స్ అయితే క్రాస్ చేయడం జరిగింది. అలాగే సిప్ లైఫ్ టైమ్ హైస్ అయితే అందుకోవడం జరిగింది 17 క్రోర్స్కి. అలాగే మేజర్గా వచ్చేసరికి బిఎస్సి క్యాంప్స్ రిలేటెడ్గా HDFC AMC, MOCL, Anand Rathi capital మార్కెట్లకు సంబంధించిన స్టాకులు బాగా ఇంక్రీజ్ అవటం జరిగినాయి. అంటే వీటి రిలేటెడ్గా అయితే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్స్ అయితే జరగడం జరిగింది సిప్ రిలేటెడ్గా కానీ, అలాగే డిమాట్ ఖాతాలు ఓపెన్ అవటం కానీ మేజర్గా అయితే ఆగస్ట్ డేటా రిలేటెడ్లో బిగ్ పాజిటివ్ అయితే వీటి రిలేటెడ్గా జరిగినాయి.
క్యాబినెట్ ప్రకటించిన పిఎం ఈ డ్రైవ్ స్కీమ్ ఏదైతే ఉందో ఈ పథకం 2 సంవత్సరాలకు 10,900 కోట్ల కేంద్ర బడ్జెట్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. సేమ్ 4 వీలర్ ఈవీల కోసం ఏమీ ప్రకటించలేదు. ఏదైతే 4 వీలర్స్ ఉంటాయో వీటి రిలేటెడ్గా అయితే ఈవీల కోసం ఏమీ ప్రకటించలేదు. 2 వీలర్ మరియు 3 వీలర్ రిలేటెడ్గా మాత్రమే ఈ 2 సంవత్సరాలకి 10,900 కోట్లు పిఎం ఈ డ్రైవ్ స్కీమ్ కింద అయితే ప్రకటించడం జరిగింది. కొత్త ఫేమ్ 3 పథకాలు నెలాఖరులోగా ప్రకటిస్తాయని కూడా తెలియజేయడం జరిగింది. మేజర్గా వచ్చేసరికి 2 వీలర్ 3 వీలర్ రిలేటెడ్ కాబట్టి పిఎం ఈ డ్రైవ్ స్కీమ్ కింద టాటా పవర్ రిలేటెడ్గా కూడా ఇది పాజిటివ్ అవుతుంది. Vedanta రిలేటెడ్గా న్యూస్ చూస్తే కనుక Vedanta రీసోర్సెస్ లోన్ల ప్రీపే చేయటానికి ముందుగా చెల్లించడం కోసం మొదటి డాలర్ బాండ్ ఇష్యూ ద్వారా $900 మిలియన్ అయితే పొందుతుంది. అదేవిధంగా మైనింగ్ సమ్మేళనం Vedanta లిమిటెడ్ యొక్క మాతృ సంస్థ అయిన Vedanta రీసోర్సెస్ ఇప్పటికే ఉన్న బాండ్లను ముందస్తుగా చెల్లించడానికి 2 సంవత్సరాలు పైగా మొదటి డాలర్ బాండ్ ఇష్యూలో బుధవారం 900 మిలియన్ల డాలర్ను అయితే సేకరించింది అని ఒక ప్రకటనలో అయితే తెలియజేయడం జరిగింది. సంస్థ 5 సంవత్సరాలకి యుఎస్ డాలర్ డినామినేటెడ్ బాండ్లో 10.875%కు కూపన్ రేటుతో $900 మిలియన్ అయితే సేకరించినట్లుగా, అంటే తక్కువ పర్సంటేజ్కే ఇది వరకు 14-13% అయితే లాస్ట్ టైం అయితే తీసుకోవడం జరిగింది. దానికన్నా కూడా తక్కువకి ఇంట్రెస్ట్కే వీళ్ళైతే ఈ మిలియన్ డాలర్లను 900 రిలేటెడ్గా సేకరించినట్లు తెలియజేయడం జరిగింది. దీని రిలేటెడ్గా కూడా గ్రేడ్ అప్గ్రేడేషన్ కూడా Vedanta రిలేటెడ్గా కూడా గతంలో జరగటం జరిగింది. జైడస్ లైఫ్ రిలేటెడ్గా అయితే యుఎస్ఎఫ్డిఏ నుంచి అయితే హెచ్చరికలు అయితే లేఖను జారీ చేయడం జరిగింది. మేజర్గా చాలా పూర్ క్వాలిటీ కంట్రోల్స్ ఉన్నాయనే దాని మీద మేజర్గా అయితే వీళ్ళు హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. ఏదైనా వివరించలేని వ్యత్యాసాన్ని పూర్తిగా పరిశోధించడంలో కూడా వైఫల్యం చెందినట్టు, సేమ్ డ్రగ్ ఉత్పత్తుల్లో గుర్తించబడిన కాలుష్యానికి తగినంత పరిశోధించడంలో కూడా విఫలమైందని, సుమారు 3 నెలల పాటు బహుళ క్రాస్ కాలుష్య ఈవెంట్లను జరిగినా కూడా ఎటువంటి మార్పు లేదని, అలాగే షేర్డ్ ఎక్విప్మెంట్ సరిపోని క్లీనింగ్ కారణంగా క్రాస్ కాలుష్యం ఎక్కువ అవుతుందనేది కూడా గుర్తించడం జరిగిందని మేజర్గా 6 పాయింట్స్ ప్రకారం అయితే వీళ్ళు ఒక లెటర్ అయితే ఇష్యూ చేయడం జరిగింది. kalpataru projects 2774 కోట్ల విలువైన భారీ ఆర్డర్ని అయితే ఈ రోజు విన్ అవటం జరిగింది. సో ఈ అప్డేట్ని అయితే ఈ రోజు ఫైలింగ్స్కి అయితే అప్డేట్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి Maharashtra scooter బోర్డ్, ఇది బజాజ్ రిలేటెడ్గా ఉంది. సో వీళ్ళు ఇంటరిమ్ డివిడెండ్ అయితే ప్రకటించడం జరిగింది. మేజర్గా ఇంటరిమ్ డివిడెండ్ అయితే ప్రకటించడం జరిగింది. 110 రూపాయలు ఒక్కొక్క షేర్కి అయితే ఇంటరిమ్ డివిడెండ్ ప్రకటించడం జరిగింది. సో ఈ డివిడెండ్ గురించి ఎక్స్చేంజ్ ఫైలింగ్స్లో అయితే ఈరోజు అప్డేట్ చేయడం జరిగింది.
REC రిలేటెడ్గా అప్డేట్ కనుక చూస్తే, ఇన్వెస్టర్లు ఈ సంవత్సరం కూడా REC నుండి మరింత డివిడెండ్ను ఆశిస్తున్నట్లుగా అయితే తెలియచేయడం జరిగింది. REC యొక్క వివేక్ కుమార్ దేవాంగన్ ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది మెయిన్గా. సో ఇక్కడ మేజర్గా వచ్చేసరికి REC తరపున ఎవరైతే ఇన్వెస్టర్లు ఉంటారో వాళ్ళు ఇంకా డివిడెండ్ ఇస్తారు అనేది దాని మీద డిపెండ్ అయింది. ఎందుకంటే ఈ కంపెనీ ఆర్థిక సంవత్సరంలో నెట్ డెప్ట్ ని జీరో చేసే అవకాశం ఎక్కువగా ఉందని ఆయన తెలియజేయడం జరిగింది. సో ఎప్పుడైతే నెట్ డెప్ట్ జీరో అయిందో కంపెనీ డెప్ట్ రిలేటెడ్ గా ఫ్రీ అయిపోతుంది. ఆటోమేటిక్ గా వచ్చిన ప్రాఫిట్స్ ని బిజినెస్ ఎక్స్పాండింగ్ కోసం, అలాగే మిగిలిన ప్రాఫిట్స్ ని ఇన్వెస్టర్స్, నెక్స్ట్ వచ్చేసరికి ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి డివిడెండ్ రూపంలో పంచడం జరుగుతుంది. కాబట్టి మేజర్ గా REC రిలేటెడ్ గా ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉంటారో డివిడెండ్ మీద ఎక్కువ అయితే ఫోకస్ చేస్తున్నట్టుగా అయితే ఆయన తెలియచేయడం జరిగింది. HPL electrical and power related గా న్యూస్ అబ్జర్వ్ చేసినట్లయితే మనం 1.44 బిలియన్ రూపాయల విలువైన ఆర్డర్లు అయితే ఈ రోజు విన్ అవటం జరిగిందని అప్డేట్స్ అయితే ఫైలింగ్స్ ఇవ్వటం అయితే జరిగింది. సో ఏదైతే HPL electrical and power related stock వచ్చేసరికి 1.44 బిలియన్స్ అయితే విలువైన ఆర్డర్లు అయితే దక్కించుకుంది. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు మీకు నచ్చినట్లయినా ఉపయోగపడినట్లయినా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.